బిగ్ బాస్ హౌస్లో వైల్డ్ కార్డ్ ద్వారా అడుగుపెట్టి టాప్ 5 కంటెస్టెంట్స్లో ఒకరిగా ముద్ర వేసుకున్న అర్జున్ అంబటి ఇప్పుడు వీకెండ్లో నాగార్జునతో చీవాట్లు తింటూ వచ్చేశాడు. ఏంటయ్యా అర్జున్, కండలు పెరిగిన బుద్ధి పెరగలేదా నీకు? అసలు దవడ పగలగొట్టింది నువ్వే కదా. ప్రశాంత్ దవడ పగలగొట్టి తిరిగి మళ్ళీ వాడిపైన వేలెత్తి చూపించి ఏంటి సింహంలా విరుచుకుపడ్డావు అంటే మేకపిల్లలా ఉన్నాడని తినేద్దాం అనుకున్నావా? నువ్వు తినేద్దాం అనుకున్నా జనాలు చూస్తున్నారు కదయ్యా అంటూ అర్జున్ అంబటికి ఇచ్చి పడేశాడు. ఇక వీడియోని ప్లే చేసి కూడా ఎవరు తోశారు, అసలు ఎవరు దవడ పగలగొట్టారు అన్నది కూడా వీడియోని క్లారిటీగా చూపించి చెంపదెబ్బ కొట్టినట్లయితే నాగార్జున చేస్తూ వచ్చేశారు. అందుకే ఆవేశం వద్దు, ఆలోచించండి బాగా అంటూ పల్లవి ప్రశాంత్ కోసం అయితే ఫుల్ పాజిటివ్గా మాట్లాడుతూ అమర్దీప్ అర్జున్ అంబాటీలకైతే ఇచ్చి పడేస్తూ వచ్చేశాడు. ఇక ఎంతైనా రైతు బిడ్డ కదా, ఏమైనా మాట్లాడచ్చు వాగచ్చు అనుకుంటున్న వారందరికీ నాగార్జున అయితే స్ట్రైట్ ఫార్వర్డ్గా అయితే వార్నింగ్ ఇచ్చారని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఎన్నడూ లేని విధంగా నాగార్జున వీకెండ్లో ప్రశాంత్ని ఆకాశానికి ఎత్తేస్తూ కనిపించేశారు.